ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు పూర్తిగా ఇలా నాలుగు స్టప్పులుగా మీరు అంటించుకుంటే చాలు. ఇలా అంటించుకున్నప్పుడు స్టోన్లు అనేవి ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలు పెడుతున్నాను. స్టార్టింగ్ అనేది ఇవి సన్న పూసలు అనమాట. ఈ కాటన్ దారంతో మీరు చక్కగా రెండు రెండు దానికి కుట్టు కుట్టొచ్చు, లేదంటే ఒక్కదానికైనా కుట్టు అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ నీట్గా మీరు ఒక లైన్ అంతా వేసేయండి. చూడండి, ఇక్కడ అనేది మీరు వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత వైట్ ముత్యం అనేది వేసిన తర్వాత చిన్న పూస అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత మరొకటి పెద్ద పూస గోల్డ్ అనేది తీసుకుని మళ్ళీ చిన్న పూస తీసుకోండి, మళ్ళీ వైట్ ముత్యం, ఇలా అనేది వన్ బై వన్ అనేది ఇలా పూర్తిగా మీరు టోటల్గా కుట్టేయండి. చూడండి, ఇటువైపు కూడా కరెక్ట్గా మీరు సేమ్ అనేది ఇంకో పూసల లైన్ అనేది సన్న పూసల లైన్ అనేది ఇటువైపు కూడా పూర్తిగా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ వర్క్లోకి వెళ్తాం. చూడండి చూడండి ఇలా అనేది ఎక్కడైతే ఇక్కడ గ్యాప్ అనేది ఉందో అక్కడ వైట్ అనేది ముత్యం అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది స్టిచ్ చేసి ఇలా అనేది మీరు చక్కగా మీకు హనీ బీట్స్ అయినా లేకపోతే మీకు ఏదైనా గోల్డ్ బీట్స్ అయినా
ఈరోజు దసరా పండగ సందర్భంగా మగ్గం వర్క్ ఫుల్ కోర్సులో నైంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టడం జరిగింది. నైంటీ పర్సెంట్ తొంభై శాతం తగ్గింపు ఆఫర్ అనేది మగ్గం వర్క్ ఫుల్ కోర్సు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నారు నైంటీ పర్సెంట్ ఆఫర్లో. ఇంత తక్కువ ఆఫర్ మరి ఎప్పుడు పెట్టలేదు. కాబట్టి మగ్గం వర్క్ ఎవరైతే బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు కంప్లీట్గా నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నైంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి సంవత్సరం వ్యాలిడిటీ కలిగినటువంటి ఫుల్ మగ్గం course, basic to advance level మగ్గం కోర్సు ఇస్తున్నారు. దానితో పాటు శారీ పెయింటింగ్ కోర్సు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ కోర్సు గురించి పూర్తి వివరాలు ఈ వీడియో చివరిలో ఉంటాయి, చూడండి. Thank you.
వేసేయండి, కుట్టేయండి, ముడి వేసేయండి. ఇక్కడ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ అనేవి ఖచ్చితంగా మీరు ఈ స్టోన్స్కి అయితే మాత్రం బీట్స్ అనేవి వేయండి. గోల్డ్ బీట్స్ అనేవి ఉంటాయి కదా మీ దగ్గర, అవి ఒక్కొక్కటి కానీ రెండు రెండుకి కానీ స్టిచ్ అనేది నీట్గా మీరు ఇలా బీట్స్ అనేవి ముడి అనేది వేసేయండి. ఇలా వన్ బై వన్ అనేది చూడండి, ఇక్కడ వన్ బై వన్ అనేది ఇలా నీట్గా బీట్స్ అనేవి వేసుకుంటూ వెళ్తే కుట్టుకుంటూ వెళ్తే ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ముందు అనేది ఏంటంటే మీరు వైట్ అనేది ముందు హనీ బీట్స్ అనేవి ముందు కుట్టేయండి వైట్ అనేవి, తర్వాత గోల్డ్ అనేవి స్టోన్స్ అనేవి కుట్టుకోవాలి. ఫస్ట్ వైట్ అనేవి కంప్లీట్ చేసేయండి. ఇలా అనేది ప్రతిదీ కూడా హనీ బీట్స్ అనేవి కరెక్ట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది కుట్టడం వల్ల అవి స్ట్రాంగ్గా స్టఫ్గా ఉంటాయి అన్నమాట. రెండు రెండు కుట్టినా పర్లేదు, కానీ ఇలా అనేది ప్రతిదీ కూడా ముందు హనీ బీట్స్ వర్క్ అనేది కంప్లీట్ చేసేయండి. ఈ బీట్స్ కూడా ఇలా నీట్గా గోల్డ్ బీట్స్ అనేవి కూడా కరెక్ట్గా మీరు ఇలాగే దీని తర్వాత అనేది లైన్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇక నెక్స్ట్ అనేది వర్క్ ఎలా ఉందో మీకు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇక్కడ అనేది కంపల్సరీగా ఒక చిన్న పూస తీసుకుని ఇలా జర్దోసి అనేది కరెక్ట్గా మీరు నీట్గా అనేది ఇలా ఒకటి కుట్టుకోవాలి. ఆ తర్వాత చూడండి దీని మాన్యువల్ అనేది చూడండి, ఇక్కడ కూడా మళ్ళీ ఇది
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది వదిలేసిన తర్వాత ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడికి వచ్చేసి ఏం చేయాలి, సేమ్ అనేది మీరు ఇక్కడ కూడా జర్దోసి అనేది ఇలా చూడండి, జస్ట్ ఇలా ఇలా తిప్పేయడమే. జస్ట్ తిప్పేసిన తర్వాత చూడండి సేమ్ డిజైన్ అనేది అయిపోతుంది. చూడండి ఇక్కడ అర్థం, ఇక్కడ కరెక్ట్గా ఏం చేయాలంటే మీరు ఇక్కడ అనేది ఇలా తీసుకుని జర్దోసి ముక్క అనేది తీసుకోండి. ఇలా తీసుకోండి. తీసుకుని ఇలా అనేది ఒకటి ఇలా స్టప్ అనేది కుట్టిన తర్వాత వెనక్కి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది చిన్న ముక్క అనేది వేసేసి ఇటువైపు అనేది ఒక స్టిచ్ వేసి ముడి వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, మళ్ళీ ఇక్కడ నుంచి కాటన్ దారం తీసుకోండి. తీసుకుని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత జర్దోసి ముక్క తీసుకుని మరొకటి అనేది వెనక్కి ఇలా తీసుకుని ఇలా రెండు స్టిచ్చెస్ వేసి దీని లోపలికి వెళ్ళిపోయి ఇంకో చిన్న ముక్క ఇలా తీసుకుని మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది ఒక కుట్టు అనేది కుట్టిన తర్వాత మళ్ళీ అనేది దాని పక్క దాని పక్కన ఇలా అనేది ఇంకో కుట్టు వేసుకుని కరెక్ట్గా మీరు ముడి అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఇక్కడ కూడా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ దీని మధ్యలోంచి తీసుకోండి ఇలా కాటన్ దారం తీసుకున్న తర్వాత మరొకటి అనేది జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మరి ఇలా తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇంకా రెండు స్టిచ్లు వేసి మళ్ళీ మధ్యలో ఒక స్టిచ్ వేయండి. వేసిన తర్వాత జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా తీసి మరొకటి అనేది రెండోది స్టిచ్ అనేది తీసిన తర్వాత ముడి అనేది ఇక్కడ వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. ప్రతి మధ్య మధ్యలో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీనికన్నా ముందు ఒక పని ఉంది చూడండి. చూడండి ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మీకు జస్ట్ ఒక ఇలా అనేది జర్దోసి అనేది వచ్చి ఆ చిన్న ముక్కతో సేమ్ అనేది ఇలాగే మీరు వెనక్కి వచ్చేసి అలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టిన తర్వాత ఇలాంటి అనేవి ఒకటి వదిలి ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాత నెక్స్ట్ ఏం వర్క్ వచ్చిద్దో పూర్తిగా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది మీరు లొంగ నాట్ అనేది వేసుకోవాలి. లొంగ నాట్ తెలుసు కదా మీకు, ఎనిమిది ఎనిమిది మీకు నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకుని ఇలా లొంగ నాట్ అనేది కరెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే అనేది తీయాలి. తీసిన తర్వాత ఇలా అనేది సూదితో కరెక్ట్గా చూడండి, ఈ లొంగ నాట్ అనేది ఇది చాలా చాలా అవసరమైన వర్క్ అన్నమాట. దీంట్లో ఉంది, కానీ సెల్ఫ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పింక్ ఉంది మీ దగ్గర ఈ క్లాత్ అనేది, ఈ పింక్లో పింకే వేసుకోవాలి. ఆ డిజైన్లో అలాగే ఉంది, మీరు సేమ్ అనేది అలా.
చూడండి, ఈ మధ్యలోకి ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మీరు ఈ కొంచెం పెద్దది అనేది ఇక్కడికి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ లొంగా నాట్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి అనేది లొంగా నాట్ వేసుకోవాలి. ఇక్కడ ఈ సైడ్లో ఒకటి వేసుకోవాలి. ఇక్కడ కూడా గ్యాప్ అనేది కవర్ చేయడానికి చిన్నగా వేసుకోవాలి. ఇది అంతే, జస్ట్ వేసామనిపించుకున్నట్లుగా. మళ్ళీ దీని మధ్యలోంచి ఇలా తీసుకోవాలి. తీసుకుని సేమ్ సిచ్యువేషన్ అనేది ఇలా చూడండి, ఇలా అనేది వేసి ఇంకోటి అనేది సిచ్యువేషన్ అనేది సేమ్ అలాగ తీసి ఇంకోటి లొంగా నాట్ అనేది అక్కడ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది దాని మధ్యలో నుంచి కరెక్ట్గా ఇలా తీసిన తర్వాత ఇక్కడికి వేసుకోవాలి. ఇంతే. ఈ జస్ట్ అనేది కంటిన్యూగా ఉండాలన్నమాట. ఈ వర్క్ అంతా కంటిన్యూగా ఇలా చేసుకుంటూ వెళ్తేనే సేమ్ వర్క్ అనేది ఈ బ్లౌజ్ వర్క్ అనేది సేమ్ సిచ్యువేషన్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఈ లొంగా నాటే అనమాట. ఇక చిన్నది వేసుకోండి చాలు. ఇలా అనేది ఇక్కడ అనేది మీరు నీట్గా చిన్నది వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ లొంగా నాట్ అనేది చిన్నది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా మీరు ప్రతి రింగ్ లొంగ నాట్ కూడా చక్కగా మీకు ఆ ఏదైతే ఆ గ్యాప్ అనేది కవర్ చేసుకుంటూ ఆ మూడు మూడు అనేది వేసుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ఈ లొంగ నాట్ ద్వారా ఏంటంటే ఈ శారీలో ఉన్న కలర్ అనేది చాలా చాలా వరకు ఫేమస్గా కుట్టేయవచ్చు. అంటే ఆ కలర్ అనేది మీకు ఏదైనా రెండో కలర్ కానీ మూడో కలర్ కానీ ఉన్నప్పుడు ఆ కలర్ అనేది స్టోన్ అనేది స్టోన్లో ఒక కలర్ యూజ్ చేసినప్పుడు మూడో కలర్ అనేది ఈ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు చక్కగా ఈ లొంగ నాట్స్తో చేసుకుంటూ వెళ్ళిపోండి. మీరు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఇలా కంప్లీట్ అయిపోయింది. చక్కగా మీరు కింద కూడా అవుట్ అవుట్లైన్ అనేది కుట్టేయండి. చాలా ఈజీగా మీరు చేయవచ్చు ఈ వర్క్ అనేది. ఈ డిజైన్ అనేది పూర్తిగా మీరు చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది బార్డర్కి నెక్కి కానీ హ్యాండ్ కానీ వేసుకుంటే ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో వస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు పూర్తి నాలెడ్జ్ అనేది వస్తుంది. దీని ద్వారా ఏంటంటే మగ్గం వర్క్ అనేది పూర్తిగా ఈజీగా నేర్చుకోవచ్చు my dear friends. అలాంటి వర్క్స్ అనేవి ఒక మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తిగా మీరు డెమో వీడియోస్, ఫ్రీ వీడియోస్ చూడాలనుకుంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends.
చూడండి, ఈ ఆఫర్లో కోర్స్ అనేది ఎలా తీసుకోవాలనేది నేను వన్ బై వన్ నీట్గా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ముందుగా మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ప్లే స్టోర్ ఉంటుంది కదా, ముందు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బటన్లో మీరు ఇక్కడ సెర్చ్ బటన్లో మగ్గం వర్క్ అని టైప్ చేయండి. అంటే ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్. చూడండి ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసింది చూడండి మగ్గం వర్క్ అని. ఇలా క్లిక్ చేయండి. చూడండి పైన మగ్గం వర్క్ అని టైప్ చేయండి. ఇక్కడ మీకు స్టార్టింగు రాధాకృష్ణ లోగోతో ఇక్కడ వచ్చింది చూడండి యాప్ మంది స్టార్టింగే వచ్చేస్తుంది మగ్గం వర్క్స్ అని. దాన్ని ఓపెన్ చేయండి. మీరు ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కదా, ఓపెన్ చేయమంటుంది. ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ రెండు ఆప్షన్ చూపిస్తుంది. మీరు స్టార్టింగ్ అయ్యే వాళ్ళు అయితే మీరు రిజిస్టర్ అవ్వాలి. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయితే మీరు లాగిన్ అయినా సరిపోతుంది.
సో మీకు ఇక్కడ రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నేను రిజిస్టర్ అయిపోయాను. రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది. మీరు స్టార్టింగ్ ఇక్కడ బ్లూ కలర్లో కోర్సెస్ అని చూసారా, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ మీకు వచ్చేసింది చూడండి, ఇక్కడ నైంటీ పర్సెంట్ ఆఫర్తో basic to advance level course అనేది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలే. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసి ఇక్కడ చూడండి, కింద కింద మీకు బై now అనే ఆప్షన్ కనపడుతుంది చూడండి. కింద బై now అనే ఆప్షన్ ఉంది ఇక్కడ. దీని మీద నొక్కి మీరు కోర్స్ అనేది కొనుక్కోవచ్చు. లేదు మీరు కొత్త వాళ్ళు, అసలు ఈ కోర్స్ ఏంటో మీకు తెలియదు, మీకు ఏదో డౌట్ ఉంది, అప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ రైట్ సైడు కంటెంట్ అని చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏమో over view, right side content అని ఉంది. ఈ కంటెంట్ మీద నొక్కండి. ఇక్కడ మీకు అన్నీ లాకేసి ఉన్నాయి, కానీ స్టార్టింగ్ మాత్రం డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. లాక్ ఓపెన్ చేసి ఉన్నాయి, ఫ్రీ డెమో వీడియోస్ అనమాట. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ముందుగా చూడవలసింది, కస్టమర్స్ అనుభవాలు, ఇవన్నీ డెమో వీడియోస్ అనమాట. ఇవన్నీ మీకు డెమో వీడియోస్ అనమాట. ఇది వన్ బై వన్ అంతా ఫ్రీ వీడియోస్ అనమాట. ఇది చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అసలు ఈ మగ్గం వర్క్ ఏంటి, మగ్గం వర్క్ కోర్స్ ఏంటి, అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఓకేనా? లేదు ఆల్రెడీ మీకు తెలిస్తే మీరు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయండి. వెనక్కి వచ్చేసి ఇక్కడ దీని మీద ఇక్కడ చూడండి, త్రిబుల్ నైన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఇక్కడ బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ మనకి ఇక్కడ బై now అనే ఆప్షన్ ఉంది. ఇక్కడ దీని మీద మీరు క్లిక్ చేసి మీరు కోర్స్ కొనుక్కోవచ్చు. నైంటీ పర్సెంట్ ఆఫర్లో మీకు కోర్స్ అనేది వస్తుంది. మీరు ఓకే కోర్స్ కొనుక్కున్నారు, కొనుక్కున్నాక ఎలా చూడాలి చూడండి ఒక్కసారి. కొనుక్కున్నాక ఎలా చూడాలంటే నేను చెప్తాను చూడండి. మళ్ళీ వెనక్కి వచ్చేయండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటర్ఫేస్ అంతా కనపడుతుంది కదా మీకు. ఇక్కడికి వచ్చేయండి చూడండి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఇక్కడ చూడండి, ఇక్కడ కింద చూడండి, ఇక్కడ నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కింద home, my course, help chat, download. ఏది కోర్సు ఆల్రెడీ కోర్సు కొన్న వాళ్ళకి నేను చెప్తున్నాను, కోర్సు కొన్న తర్వాత ఎలా చూడాలి అనేది చెప్తున్నాను చూడండి. ఇక్కడ కింద my course అనే ఆప్షన్ చూడండి, ఇక్కడ my course, దీని మీద నొక్కండి. ఇక్కడ చూడండి, మీరు మీరు కొనుక్కున్న కోర్సులన్నీ ఇక్కడ కనపడతాయి. ఇక్కడ వ్యూ కోర్స్ అని వచ్చింది చూడండి, దీని మీద నొక్కండి, వ్యూ కోర్స్ నొక్కండి. నొక్కితే పైన లైవ్ రికార్డెడ్ అని చూడండి, పైన ఇక్కడ రికార్డెడ్ నొక్కండి. ఇక్కడ రికార్డెడ్ నొక్కితే కోర్స్ అంతా మీకు ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. కోర్స్ అంతా ఓపెన్ అవుతుంది. ఇందులో యాపిల్ బొమ్మతో ముందుగా చూడవలసింది అని ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తే ఇందులో మీకు ఒక వీడియో కనపడుద్ది. ఇదంతా కూడా ఇంట్రడక్షన్ వీడియో అనమాట, ముందుగా చూడవలసినటువంటి ఇంట్రడక్షన్ వీడియో. ఈ వీడియో చూస్తే మీకు అసలు కోర్స్ ఎలా చూడాలి ఏంటి మొత్తం పూర్తి వివరాలు ఈ ఒక్క వీడియోలోనే ఉంటాయి, మీరు చూడండి. అలా కాకుండా చాలామంది కోర్స్ కొనుక్కున్న తర్వాత సార్ ఇక్కడ మాకు my course నొక్కితే ఇట్లా ఇట్లా రావట్లేదు సార్, ఇట్లా ఇట్లా రావట్లేదు అనుకునే వాళ్ళు ఈ వీడియో చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. అంటే కొంతమందికి కొన్ని ఫోన్లలో కొంతమందికి అక్కడక్కడే, మ్యాక్సిమం కాదు, అక్కడక్కడ కొంతమందికి ఇలా కనపడదు, వేరే విధంగా కనపడుతుంది అనమాట. వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే ఈ వీడియో చివరి ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా చివరి ఇచ్చేటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.